ఏంటి ఏంటి ఆలోచిస్తున్నావు? అదే లోపలికి రా. అది తెచ్చా, ఒక టవల్ తెచ్చాము, టవల్ తీసుకురా.
ఫ్రెండ్స్, ఈరోజు మా మ్యారేజ్ డే అండి. అందరూ కూడా విష్ చేస్తారని నేనైతే కోరుకుంటున్నాను. అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మేము రిసార్ట్కి అయితే వచ్చాము. సిరికి రిసార్ట్ అని చాలా బాగుంటుందండి.
స్విమ్మింగ్ పూల్, వాటర్ ఫాల్స్.
ఉయ్యాలు, పిల్లలు ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్ చాలా చాలా బాగుందండి. ఇది హోటల్ అండి, అంటే రెస్టారెంట్ కూడా లోపలైతే ఉంది. మనము ఇక్కడ ఒకసారి వచ్చినట్లున్నామా? వచ్చామండి. ఇది సెకండ్ టైము. మా మ్యారేజ్ డే సెలబ్రేషన్ ఇక్కడ చేద్దామనేసి ఇంకా తీసుకొచ్చారు చందు. మేము ఫస్ట్ ఎప్పుడు కూడా కందుకూరు రిసార్ట్ అనేసి బొడ్డవరం దగ్గరలో ఉంది, దానికైతే వెళ్తాము.
ఇక్కడ స్టే చేయడానికి
కూడా రూమ్స్ అయితే ఉంటాయండి. టూ డేస్ త్రీ డేస్ అయినా స్టే చేయడానికి అయితే ఉంటాయి. ఫుడ్ కూడా మనకి అందుబాటులో అయితే ఉంటుంది. చందు గారు అంటున్నారు నువ్వు కూడా చేయి పద్మ అనేసి. ఈ డ్రెస్తో చేస్తే ఏమైనా ఉందా? సాయి వాళ్ళు చూడండి ఎలా జారుతున్నారు.
ఏ సాయి, ఏ బాగుందా? ఏంటో మరి అది? ఏంటి ఇవన్నీ చూస్తాను. ఇందులో ఇందులోంచి రా, ఈ కన్నాలోంచి. వామ్మో.
పిల్లలైతే ఒక ఫోర్ అవర్స్ అలా ఆడుకున్నారండి, బాగా ఎంజాయ్ చేశారు. చందు గారు ఇక్కడ నాకు వీడియో తీస్తారు, నాకు తెలియకుండా నేనేదో ఆలోచిస్తున్నాను దీర్ఘంగా. ఇంకా ముందుకొచ్చి ఏంటి ఆలోచిస్తున్నావు అనేసి, ఓ వీడియో ఎందుకు తీసావని ఒక్కసారి నవ్వొచ్చింది నాకు. పిల్లలైతే హ్యాపీ అండి. నాకు కూడా ఇలా చేయాలనిపించింది, కానీ ఈ డ్రెస్తో ఏం చేస్తాం, నెక్స్ట్ టైం వెళ్ళి ఇంకా మంచిగా ఎంజాయ్ చేయాలా అనుకుంటున్నాము. చందు గారు కూడా అదే అన్నారు, పద్మ మళ్ళీ నిన్ను తీసుకురావాలి అనేసి. అబ్బా చాలా హ్యాపీ అనిపించింది అలాగనేటప్పటికి.
రిలాక్స్ అవుతున్నారా?
అదట పక్కన నే
మా ఊరి నుంచి కూడా ఒక తమ్ముడైతే వచ్చారు వాళ్ళ ఫ్రెండ్స్ తోటి. తనైతే నాకు తెలీదు, నేను ఇంట్రెస్ట్ చదివినప్పుడు తను వచ్చి ఒక సిక్స్త్ సెవెంత్ చదవచ్చు. అప్పుడు వాళ్ళంటే మనకు తెలియదు కదండి. అడుగుతున్నావు అక్క మీది వెన్నుపడే కదా అనేసి. అవును తమ్ముడు అనేసి అన్నాను. వాళ్ళ నాన్నగారు తెలుసు కానీ ఇంకా తను నాకైతే తెలియదు. ఇగోంటి పిల్లలకు కూడా తమ్ముడైతే ఆడించారు. మేమైతే రీల్స్ చేసుకునేటప్పటికి వీళ్ళంతలు వీళ్ళు కూడా చాలా బాగా ఆడించుకుంటున్నారు హ్యాపీగా.
మరేంటి పీడబ్ల్యూని అడుగుదామా వద్దా?
ఇదే సెకండ్ టైం. మీకు ఒక వీడియో తెలుసు కదా, కొబ్బరి పండ తాగారు ఒక పెద్ద కోడి. మమ్మీ రాస్తావా?
తెల్లవారి మనం చూడలేదన్నయ్య, అది పొరపాటు పొరపడం పొరపాటు అయిపోయింది.
వేరే డ్రెస్ వేసుకొని వచ్చి నైట్ నైట్ వేసుకుని వచ్చి నైట్ వేసుకుని వచ్చి
ఆ,
మమ్మీ చూడు
ఆ,
ఎన్ని చూసావా?
ఆ.
హాయ్
నిజమా నిజమా ఎక్కడికి వెళ్తున్నా?
శివగిరి షార్ట్స్.
సిక్కి షర్ట్కో ఇష్టమైన నీకు? ఇలా రా ఒకసారి విద్దు. విద్దు హాయ్ చెప్పు ఫ్రెండ్స్కి, హాయ్ చెప్పు. ఎందుకు ఈరోజు వెళ్తున్నా వీళ్ళరా?
ఈరోజు ఎందుకంటే మమ్మీ డాడీ మ్యారేజ్ డే కాబట్టి వెళ్తున్నాము.
హాయ్
బూట్లు వేసుకున్నా
వెళ్ళరా విద్యు, వెళ్ళరా.
అందరూ కామెంట్ చేయండి హ్యాపీ మ్యారేజ్ డే అని.
ఎందుకు వెళ్తున్నావు విద్దు?
హ్యాపీ మ్యారేజ్ హ్యాపీ మ్యారేజ్ డే అని అందరూ కామెంట్ చేయండి.
హ్యాపీ మ్యారేజ్ డే కాబట్టి.
అవునా విద్య కామెంట్ చేయాలా?
చేయండి, చేయకుండా ఎలాగుంటారు?
ఇంకా అక్కడ ఆరబెట్టాను చూడండి, గోడ మీద ఉంటాయి చూడండి. వీళ్ళు స్విమ్మింగ్ పూల్లో స్నానం చేస్తారు, అందుకని వీళ్ళకి డ్రెస్సెస్ అయితే ఇవి వేసాం.
మమ్మీ డాడీ అయితే వీడియో చేస్తారు.
ఉన్నాయండి
చాలా చాలా చేస్తున్నాము,
అక్కడ ఈ గోడ మీద ఇదిగో కింద పడిపోయింది ఒకటి, ఒకటి పైన ఒకటి ఉంది.
ఎంతవరకు అంటే అరగంట గంట రాత్రి అవుతుంది. అది మాత్రం
మళ్ళీ గుడి దగ్గర ఎప్పుడు గుడి దగ్గర.
హాయ్ విద్దుమా,
డాడీ చీర పట్టుకోలేదు మమ్మీ.
బాగా పెట్టు విద్దు.
డాడీ మమ్మీ చీర కట్టుకోలేదు.
ఏటో స్టా స్టాండ్ శుభ్రం పట్టుకో, రెండు వైపులు పెట్టు
వద్దు ఫ్రెండ్స్,
పెట్టు ఫ్రెండ్స్.
మమ్మీకి ఇలా చేద్దాం.
విద్యు పోతుంది విద్య, కొడతా విద్య.
పోదు విద్యమ్మ, పోదు విద్యమ్మ అని చెప్పింది విను. పోదు విద్యమ్మా అని చెప్పింది విను.
వింటాను, పెట్టు. కొట్టాలా? చెప్పింది వింటావా? పొంగిపోతాను.
చెప్పేది
ఇంకో పట్టుకో.
ఏటో ఇక్కడంటే ఎవరిని అడగాలి? ఇక్కడ ఎవరు లేరు. దా
అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ప్లీజ్ అందరూ కూడా బ్లెస్సింగ్స్ ఇస్తారని నేనైతే కోరుకుంటున్నాను. Bye bye. ఏంటి అది బ్రష్ బా చిన్నప్పటి నుంచి మధ్యలో నుంచి. హాయ్, ఈరోజు ఎంత పని చూడండి. ఫస్ట్ అవి ఉతికి జాడించి పెట్టాను. నెక్స్ట్ వచ్చి డైనింగ్ టేబుల్ మీదవి మొత్తం బెడ్షీట్స్ ఇవన్నీ కూడా ఇప్పుడు ఉతకాలి. అమ్మా చాలా కష్టం అయిపోయింది. వంట కూడా చేస్తాను ఈరోజు. ఎర్లీ మార్నింగ్ వేగంగా చేస్తాను. ఈరోజు
వచ్చిందా?
ఈరోజు టిఫిన్ వచ్చి ఇడ్లీ పెట్టాను, అందుకే కొంచెం వేగంగా అయిపోయింది. ఆల్రెడీ ఉతికిస్తాను.
ఏటమ్మా ఇన్ని బట్టలు ఉతికినావా?
మరేంటి పద్మ అంటే మ్యారేజ్ డే రోజు ఎన్ని పనులు చేయిస్తున్నారు చూడండి, ఎక్కడికి తీసుకెళ్ళకుండా.
కాదు కాదు, మ్యారేజ్ డే కాదు, అబద్ధం.
నిన్న మ్యారేజ్ డే ఎలా సెలబ్రేషన్ చేశారు? మన
నేను గొప్ప ఇష్టం అలా ఏం చేస్తున్నావు?
స్టూల్ మీద పెట్టేలా అక్కడ పెడతారా? ఏ ఇవ్వను నీకు కాబట్టి అంత నీట్గా వస్తుంది. ఓకే, పని చేస్తే బోల్డ్ అంత ఉంటుంది, అయినా సరే ఒక్కసారి చెయ్యలేము, చిరాకు వచ్చేస్తుంది. సో బట్టలు ఉతుకుదామా? లేకపోతే ఇందాక.